నెల్లూరు జిల్లా సంగం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ సోమ్లా నాయక్ జాతీయ ఓటర్ల దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులతో కలిసి కార్యాలయం నుండి బస్టాండు సెంటర్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. అనంతరం సీనియర్ సిటిజన్స్ కి సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ తహసీల్దార్ సంధ్య, ఆర్ఐ, వీఆర్ఓలు పాల్గొన్నారు.
ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు, ఓటు హక్కే కాదు, ఓటు హక్కే కాదు. ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు. 5 ఏళ్ల ఓటు. ఓటు అమ్మరాదు, ఓటు అమ్మరాదు. ఓటు హక్కే కాదు, ఓటు హక్కే కాదు. ఓటు లేని మనిషి రక్షణ లేని మనిషి, ఓటు లేని మనిషి. బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే, బుల్లెట్ కంటే 5 ఏళ్ల ఓటు, 5 ఏళ్ల ఓటు, 5 ఏళ్ల ఓటు. ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ నిష్పక్షపాత ప్రశాంత జై. ఎటువంటి ఒత్తిడులకు ప్రభావితం కాకుండా.
Hi Nellore, please subscribe to N3 TV.
Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha Endocrine and Dermatology Hospital, TDP office దగ్గర, మినీ బైపాస్ రోడ్డు, నెల్లూరు.